హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంక ఈరోజు బయటకైతే వెళ్దాం అనుకుంటున్నామండి షాపింగ్ కోసం. కానీ వర్షం అయితే ఇలా కురుస్తుంది, అస్సలు తెరుపు ఇవ్వకుండా ఇవాళ అయితే వర్షం పడుతుందని అనిపిస్తుందండి. ఇంక ఇది తగ్గాక అయితే షాపింగ్కి అయితే బయలుదేరదామని ఇంకా రెడీ అవుతున్నాము. ఇంక ఇక్కడైతే చెట్లు ఇలా గాలి అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నట్టు ఉందండి ఈరోజు క్లైమేట్ అయితే. ఇన్నాళ్ళు ఎండలు కదా, ఇప్పుడు ఇలా ఇంకా వర్షం పడుతున్నసరికి చాలా చల్లగా అనిపిస్తుంది. ఇంకా ఒకేసారి క్లైమేట్ చేంజ్ అయిందని అనుకుంటూ ఇంకా రెడీ అయితే అయిపోయామండి షాపింగ్కి వెళ్ళడం కోసం అయితే. ఇన్నాళ్ళు ఒక రకంగానే ఇప్పుడు ఒక రకంగా ఉందండి క్లైమేట్. ఇన్నాళ్ళు ఎండలు కదా, ఇప్పుడు రెండు రకాలునండి. పొద్దున్న ఎండ ఉంటుంది, తర్వాత సాయంత్రం అయ్యేసరికి ఇలా వర్షం కురుస్తుంది. పొద్దున్న ఎండలో వెళ్దాం అనుకునేసరికి చాలా ఇదిగా నీరసంగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇంకా వర్షం పడుతున్నసరికి కొంచెం షాపింగ్కైనా బయటికైనా సరే ఎక్కడికైనా వెళ్దామని అనుకుంటూ ఇంకా రెడీ అయితే అవుతున్నాము. ఇంక ఇప్పుడు కూడా తెరపు ఇవ్వలేదండి వాన అయితే. సరే ఇంక ఈ వానని ఇలా చూసుకుంటూ ఇంక ఏదైనా టీ అయినా కాఫీ అయినా తాగేసి బయలుదేరదాం అనుకుంటూ ఇంకా తలుపు అయితే ఇలా వేసేసుకొని ఇంకా వచ్చేస్తున్నానండి ఇప్పుడు లోపలికైతే. ఇప్పుడు చూసారు కదా ఎంత వాన పడుతుందో. ఇన్నాళ్ళు ఎండలోనూ అది ఇది అనుకున్నాము, అలాగే ఇప్పుడు వాన కూడా అదే దీనిగా పడుతుండడంతో కొంచెం సంతోషం అనిపిస్తుందండి. ఎందుకంటే ఎప్పుడూ కూడా ఇలా ఎండల్లో బయటకు వెళ్ళడం కన్నా ఇలా వర్షం పడినప్పుడు ఇంకొంచెం వెళ్ళాలి అని అనిపిస్తూ ఉంటుంది. చెన్నై అనగానే షాపింగ్కి మరో పేరు అని అనుకుంటూ ఉంటాము. అలాగే మన చెన్నై షాపింగ్ మాల్ అయినా అవనివ్వండి, పోతీస్ అయినా అవనివ్వండి, ఇక్కడ బట్టల షాపులు అవి ఉంటాయి. గోల్డ్ షాపింగ్ కూడా చాలా ఫేమస్గా అంటూ ఉంటారండి. ఈరోజు అయితే ఒక పెద్ద గోల్డ్ షాపే ఇప్పుడు నేను చూపిస్తాను. ఎందుకంటే మన గోల్డ్ షాపింగ్ ఎక్కడ కొనాలి, ఏంటి డిజైన్స్ ఎక్కడ ఉంటాయి చెన్నైలో అని చాలామంది అనుకుంటూ ఉంటారు కదా. దానికోసం అయితే ఇవాళ సరవణ ఎలైట్కి అయితే వెళ్దామని ఇలా ప్లాన్ చేసుకుంటున్నామండి. అంటే మీకు చూపిస్తాను. చెన్నైలో షాపింగ్ మాల్ అనగానే ఎంత పెద్ద సైజులో ఉంటాయి, ఎంత వెరైటీ ఉంటుంది, ఏంటి అన్నది ఇక్కడ మీకు చూస్తే అర్థమవుతుందండి. నేను ఆల్రెడీ ఇంతకుముందు లాక్స్లో అయినా సరే, చెన్నై లాక్స్లో అయినా సరే కొన్ని షాపింగ్ మాల్స్ అయినా చూపించాను కదా. చెన్నై షాపింగ్ మాల్లో అన్ని రకాలు, అంటే బట్టలైనా అవనివ్వండి, గోల్డ్ షాపింగ్ అయినా అవనివ్వండి, అన్నీ ఒకే దగ్గర ఉంటాయి. కానీ ఇది ఒట్టి గోల్డ్ మాత్రమే ఉంటుందండి. సరవణ ఎలైట్ అని అనుకుంటాము. మాకు దగ్గరలో చాలా ఈజీగా కన్వీనియంట్గా పెద్ద షాప్ అని అనుకుంటూ ఉంటామండి. దానికోసం ఇంకా బయలుదేరదామని ఇంకా రెడీ అయితే అయిపోయి ఇంకా కిందకైతే వచ్చేసామండి. ఇంకా వర్షం అయితే కొంచెం తెరిపిచ్చింది, ఇంకా బయలుదేరదాం అనుకుంటూ ఇంకా కిందకైతే ఇలా లిఫ్ట్లో అయితే వచ్చేసాము. చెప్పాను కదండి ఇంతకుముందు నేను లాస్ట్ ఇయర్ చెన్నై లాక్స్లో పెట్టినప్పుడు అన్నీ ఒకే దగ్గర, అంటే మనకి గోల్డ్ అయినా సరే, మనకి డ్రెస్ మెటీరియల్ అయినా సరే, శారీస్ అయినా సరే అన్నీ ఒకే దగ్గర చెన్నై షాపింగ్ మాల్ అయితే మీకు చూపించాను కదా. ఇప్పుడు సరవణ ఎలైట్కి అయితే ఈరోజు మీకు చూపిస్తానండి.
చెన్నైలో షాపింగ్ అది వేరే లెవెల్ అండి. ఎందుకంటే అన్ని వెరైటీస్ ఒకటి ఉంది ఒకటి లేదని ఉండదు. అలాగే గోల్డ్ షాపింగ్ కూడా మనకి ఎలా ఉంటుంది, ఏంటి అక్కడ వెరైటీస్ ఎలా ఉంటాయి, ఫ్లోర్కి ఒక రకంగా ఉంటుందండి అక్కడైతే. అది ఎలా ఉంటుందని నేను ఇంతకుముందు కూడా ఎప్పుడు చూడలేదు. సరే అది ఎలా ఉంటుంది ఏంటి అని నేను చూడడంతో పాటు మీకు చూపిస్తాను. ఇప్పుడు కార్లో అయితే వెళ్ళిపోతున్నామండి. ఇంకా చాలా దగ్గరలో పెద్ద షాపింగ్ మాల్ అనేసరికి, షాపింగ్ అనేసరికి, గోల్డ్ షాపింగ్ అనేసరికి Saravana Elite మాత్రం చాలా బాగుందని అన్నారండి. దానికోసం ఇంకా ఇలా ఈరోజు వెళ్దామని అనుకుంటూ ఇంకా ఇలా ప్రిపేర్ అయ్యాం. నేను కూడా ఇది ఫస్ట్ టైం అండి. ఇంతకుముందు మీకు చూపించినప్పుడు అన్నీ ఒకే దగ్గర ఉన్న చెన్నై షాపింగ్ మాల్కి అయితే ఇంతకుముందు నేను శారీస్ అవి తీసుకున్నప్పుడు మీకు షేర్ చేశాను కదా. ఇప్పుడు మాత్రం గోల్డ్ షాపింగ్ కోసం ఎక్కడ బాగుంటుంది అని చెన్నై వస్తే మాత్రం బెస్ట్ ప్లేస్ ఏది అన్నది ఇది చాలా బాగుంటుంది అన్నారు. అందుకని ఇది చూడడానికి వెళ్తున్నాము. మీకు అది ఎలా ఉంటుంది ఆ ఎక్స్పీరియన్స్ చూడడానికి అయితే ఇందులో పెడుతున్నానండి, ఈ వీడియోలో యాడ్ చేస్తున్నాను. ఇందులో తప్పకుండా కూడాను కొంతమంది చెన్నై రాగానే కొంతమంది ఎక్కడ షాపింగ్ చేయాలి ఏంటి అన్నీ కూడా అనుకుంటూ ఉంటారు. టీ నగర్ అనేసరికి అన్నీ ఉంటాయండి. షాపింగ్ మాల్స్ అయినా అవనండి, శారీస్ అయినా, డ్రెస్ మెటీరియల్స్ అయినా, స్ట్రీట్ షాపింగ్ అయినా అన్నీ కూడా దగ్గరగా మాకు 1 కిలోమీటర్ అరౌండ్లోనే ఇంతకుముందు మీకు షేర్ చేశాను కదా. ఇప్పుడు మనం టీ నగర్ అయితే వెళ్ళిపోదాం పదండి. ఇగో ఇప్పుడు చూసారు కదండి, ఇప్పుడు ఇంకా ఇక్కడ చూసారు కదా మొత్తం కూడాను. ఎండాకాలం అనేసరికి చాలా ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు బయటికి వెళ్ళాలని కూడా అనిపించదు. కొంచెం ఇప్పుడిప్పుడే వర్షం తగ్గింది, వర్షం పడి ఆగింది. అందుకని ఇప్పుడు కొంచెం బయటకు వచ్చినా సరే చల్లగా ఫీల్ అవుతున్నామండి. ఎక్కడికైనా వెళ్ళాలని అనిపిస్తుంది, ఇలాంటి క్లైమేట్ ఉంటేనే అనిపిస్తూ ఉంటుందండి. మీకేమనిపిస్తుంది అన్నది డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. మా అమ్మగారి ఇంటి దగ్గర ఇదంతా సందడేనండి. ఇదంతా మెయిన్ రోడ్ అవడంతో అన్నీ కూడాను పళ్ళు ఏంటండి, కూరలు ఏంటండి, పిజ్జా హట్లు ఏంటండి, అన్నీ కూడా ఒకటి ఉంది ఒకటి లేదని ఉండదు. ఈ రోడ్ అంతా కూడాను మనకు కావాల్సిన దగ్గరనే ట్రెడిషనల్ రెసిపీస్ దగ్గర నుంచి, హోటల్స్ దగ్గర నుంచి అన్నీ కూడా అందుబాటులో, పువ్వులు పళ్ళు అన్నీ కూడా మనకు అందుబాటులోనే ఉంటాయండి ఇక్కడంతా కూడాను. ఇప్పుడు అన్నీ ఇండివిజువల్ హౌసెస్ ఎక్కడా లేదండి, అన్నీ అపార్ట్మెంట్సే ఉన్నాయి. ఏ వీధిలో చూసినా సరే నార్మల్గా ఇండివిజువల్ హౌస్ని కూడా అపార్ట్మెంట్స్ కింద మార్చేస్తూ చాలా ఎక్కువ కన్స్ట్రక్షన్స్ అవి చేస్తున్నారండి. ఎందుకంటే ఇంతకుముందు ఒకప్పుడు ఇదంతా కూడాను ఇండివిజువల్ హౌసెస్సే. ఇది టీ నగర్ సబ్మే దొరస్వామి రోడ్ అని అంటామండి దీనికి. ఇక్కడే ఎలక్ట్రిక్ ట్రైన్స్ అయినా అవనివ్వండి, పైనుంచి ట్రాఫిక్ అయినా అవనివ్వండి, కొంచెం ట్రాఫిక్ దీనికోసం ఇది ఏర్పాటు అప్పట్లో పూర్వం చేసిందండి. ఈ బ్రిడ్జ్ అప్పటి నుంచి కూడా చాలా మెయింటైన్ బాగా చేస్తూ, వర్షాలు పడుతున్నప్పుడు కొంచెం నీళ్ళు అవి నిలవ ఉండిపోయినా సరే అలా మోటార్లతో తీస్తూ అన్నీ కూడాను ఇక్కడ ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఎప్పుడూ కూడా బాగా చూసుకుంటూ ఉంటారు. One of the main road అని అనుకుంటూ ఉంటామండి, దొరస్వామి రోడ్ అని అంటూ ఉంటాము. ఇక్కడేనండి అది. నేను చెప్పాను కదా సరవణ ఎలైట్ అంటే చాలా దగ్గరగా 1 కిలోమీటర్ అరౌండ్లోనే మాకు అన్నీ కూడాను షాపింగ్కి అన్నీ అవైలబుల్గా ఉంటాయి.
ఎప్పుడైనా సరే మనం ఏదైనా పర్చేస్ చేయాలి అనుకుంటే ఈ రోడ్డుకు వచ్చేస్తే సరిపోతుందండి. ఇక్కడ చిన్న వస్తువు దగ్గర నుంచి పెద్ద వస్తువు మనకు కావాల్సింది ఇక్కడ దొరుకుతాయని అనిపిస్తూ ఉంటుందండి. ఇదే సరవణ ఎలైట్. ఇప్పుడైతే ఇక్కడ షాపింగ్ చేయడం కోసం ఇక్కడికి వచ్చేసామండి. ఇంకా గోల్డ్ షాపింగ్ అనేసరికి మనకి వెరైటీస్ ఎక్కడ ఉంటాయి, ఏంటి, ఏ షాప్కి వెళ్ళాలి అని చాలా మనకి అనిపిస్తూ ఉంటుంది. కొంచెం కన్ఫ్యూజ్ కూడా అవుతూ ఉంటాము. అలాంటిది ఇలాంటి షోరూంలోకి మనకు వస్తే అన్ని రకాలు, అన్ని డిజైన్స్, మనకి సిల్వర్ ఆర్టికల్స్ అయినా సరే, గోల్డ్ ఆర్టికల్స్ అయినా సరే అన్నీ ఒకే దగ్గర ఉంటాయని తెలిసిందండి. అందుకే ఇది చూద్దామని నేను ఇప్పుడు వచ్చాను. ఇప్పుడు చూసారు కదా ఎంత పెద్ద షోరూము, చాలా పెద్దదండి. చూడండి, రెండు కళ్ళు సరిపోవడం లేదు. ఆ లైటింగ్స్ అయినా ఆ షోరూమ్ అయినా సరే చాలా బాగుందని అనిపించింది. ఎంట్రన్స్లోనే గణపతి కూడా ఉన్నారు. మనకు కావాల్సినవి అన్నీ ఒక షోకేస్లో సిల్వర్ ఆర్టికల్స్ అయినా సరే, గోల్డ్ అయినా సరే మనకి ప్రజెంటేషన్ చాలా బాగుందని అనిపించిందండి. వెళ్ళగానే ఒక ట్రెడిషనల్ ఫీలింగ్ వస్తుంది కదా మనకి. ఆర్నమెంట్స్ ఇలా ప్రజెంటేషన్ అయినా సరే, ఇలా ఫోటోగ్రాఫిక్ మనకి క్యాటలాగ్స్ అయినా సరే చూడగానే అది మనకి బాగున్నట్టు అనిపిస్తూ ఉంటాయి ఇలా ప్రజెంటేషన్ బాగుంటే. అలాగే రిసీవింగ్ కూడా బాగుందండి. ఇలా 2 లిఫ్ట్లు అయితే ఉన్నాయి. అన్ని అంతస్తుల్లోనే అన్ని రకాల వెరైటీస్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు కింద అయితే ఒక మోడల్కి ఒక రకంగా సిల్వర్ ఆర్టికల్స్ అయితే ఇలా పెట్టారండి. అది ఇలా షోకేస్లో ఇంకా చూసుకుంటూ ఇలా వస్తున్నాను. చూసారు కదండి ఎంత షోరూమ్ ఎలా ఉందో. ఒక ఫ్లోర్కి ఒక్కొక్క వెరైటీ ప్రజెంటేషన్ చేస్తూ, అంటే ఒక మనకి సిల్వర్ ఆర్టికల్ అయినా సరే, గోల్డ్ ఆర్టికల్ అయినా సరే, ఇయర్ రింగ్స్ ఒక దగ్గర, మనకి చైన్స్ ఒక దగ్గర, హారాలు, మనకి డైమండ్ సెక్షను, అలా రకరకాలుగా ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్క రకం చూపిస్తూ ఇలా ప్రజెంటేషన్ కూడా బాగుందని అనిపించింది. గిఫ్ట్ ఆర్టికల్స్ ఉన్నాయి. మనకి దేవుడు కుందులు అనుకుంటాము అవి ఉన్నాయి. మనకి యాంటిక్ సిల్వర్ ఆర్టికల్స్ ఉన్నాయండి. యాంటిక్ జ్యువెలరీ అది కూడా ఉంది. మనకు కావాల్సింది కస్టమైజ్ కూడా చేసిస్తారన్నారు. మనకి ఏదైనా కావాల్సింది ఇలాగా అప్పటికప్పుడు మనం మోడల్ చూపిస్తే కూడా కస్టమైజ్ చేసి ఇస్తారు అని అన్నారండి. ఇంకా చూసారు కదా ఈ కుందులు అవిను యాంటిక్ అని అన్నారు. ఇప్పుడు సిల్వర్ కూడా చాలా రేట్ హైగా ఉంది, 100 రూపీస్ పర్ గ్రామ్ అంటున్నారు. అలాగే యాంటిక్ జ్యువెలరీ కూడా కొంచెం ఇంకా 10 రూపీస్ ఎక్స్ట్రా, 5 రూపీస్ ఎక్స్ట్రా అలా కూడా ఉంటాయి కదా, అవి కూడా ఇలా చూసుకుంటూ ఇంకా ఒక్కొక్క దగ్గర ఇలా సర్దిని అన్నీ ఇలా చూసుకుంటూ, అంటే మనకి దేవుడి సామాన్లు అయినా అవనండి, సిల్వర్ ఆర్టికల్స్ అయినా సరే, పెద్ద ఖడ్గం మనం వెంకటేశ్వర స్వామి దగ్గర ఉన్న ఖడ్గంలా మోడల్ అది ఉందండి. ఇంక ఇక్కడైతే అన్ని గోల్డ్ జ్యువెలరీ ఇలా చిన్న ఉంగరాల దగ్గర నుంచి చెవులి దగ్గర నుంచి కూడా ఇలా ప్రజెంటేషన్ చాలా బాగుందని అనిపించింది. షోరూమ్ కూడా చాలా దీనిగా డీసెంట్గా, నీట్గా, రిసీవింగ్ కూడా చాలా బాగుందని అనిపించింది. ఇప్పుడేనండి నేను ఫస్ట్ టైం ఇది వచ్చి చూడడం. చాలా దీనిగా ఎప్పుడూ కూడాను కనిపిస్తూ ఉంటుందండి బయట నుంచే, కాకపోతే ఎప్పుడూ కూడాను లోపలికి వెళ్ళి చూడలేదు.
ఇప్పుడు ఇంకా చూసారు కదా, ఇక్కడ మనకి మాంటికా అంటారు, తర్వాత చెవులు ఇయర్ రింగ్స్, చిన్న చిన్న ముక్కు పొడకలు అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయండి. అంటే ఒక ఫ్లోర్ అంతా కూడాను మనకి 2 గ్రామ్స్ ఐటెం దగ్గర నుంచి కూడా మనకి 100 గ్రామ్స్, 200 గ్రామ్స్ అలా ఆ రేంజ్తో ఒక్కొక్క రకం ఒక్కొక్క ఫ్లోర్లో ప్రజెంటేషన్ ఇచ్చారండి. అంటే మనకు కావాల్సింది ఒకే ఫ్లోర్లో మనకు అందుబాటు దీంట్లో ఇలా ఉంది. ఇంక ఇదైతే కింద ఫ్లోర్ అండి. మొత్తం కూడాను 2 గ్రామ్స్ దగ్గర నుంచి అంటే ఒక హాఫ్ గ్రామ్ దగ్గర నుంచి కూడా ఒక వస్తువు కోసం ఒకే ఫ్లోర్లో మొత్తం ఇలా చూపించి అన్నీ కూడాను ఇలా మనకు కావాల్సింది అప్పటికప్పుడు మనం తీసుకునే విధంగా బిల్లింగ్ ఒక దగ్గర, మళ్ళీ ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్ బిల్లింగ్ అన్నీ కూడా ఇలా ఉంటూ చాలా సులువుగా అందుబాటులో ఉందని అనిపించింది. ఇక లిఫ్ట్ దగ్గరికి అయితే వచ్చామండి పై ఫ్లోర్కి వెళ్ళడం కోసం. ఎందుకంటే ఒక 2 ఫ్లోర్లైనా చూద్దామని ఈరోజు వచ్చాను. ఏం కొన్నాము అని కాదండి, ఎలా ఉన్నాయి మోడల్స్ ఏంటి అన్నది ఒకసారి మనం చూసుకుంటే ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే ఆ మోడల్ మనకి నచ్చినప్పుడు మనం కొనుక్కోవచ్చు అన్న ఉద్దేశంతో ఈరోజు రావడం జరిగింది. ఇంక ఇప్పుడైతే లిఫ్ట్లో ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోతున్నామండి. చూసారు కదా, లిఫ్ట్ కూడా చాలా బాగుంది. అన్నీ కూడా గ్లాస్ అని వేశారని అనిపించింది చుట్టూరు కూడాను. ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క వెరైటీ అన్నాను కదా. పైన అయితే చైన్స్ అండి, చైన్ మోడల్స్ అయితే రకరకాలు ఉన్నాయి. ఇంకా ఫస్ట్ ఫ్లోర్ నుంచి చూస్తే ఇలాగైతే ఉన్నాయండి. అన్నీ కూడా వెరైటీస్ అయ్యి చాలా బాగున్నాయి అనిపించింది. అన్నీ కూడా మనకు లోపల నుంచి తీసి చూపిస్తున్నారు ఏదైనా కావాలి అని అనుకుంటే, లేకపోతే మనకి ఓపిక్గా కూడా అన్నీ చెప్తున్నారండి డీటెయిల్స్ అన్నీ కూడాను. చూసారు కదా, ఇక్కడ అన్నీ కూడా ఈ ఫ్లోర్ అంతా కూడా చైన్స్ 20 గ్రామ్స్ దగ్గర నుంచి కూడా మనకి 50 గ్రామ్స్, 200 గ్రామ్స్ వరకు కూడా మనకి చైన్స్ అవి కూడా ఉన్నాయి అని అన్నారు. మనకి నచ్చిన మోడల్ మనం తీసుకోవచ్చు, కస్టమైజ్ చేయించుకోవచ్చు. మనకు కావాల్సింది మనకి ఏదైనా సర్వీస్ అందుబాటులో ఉంటుందని కూడా అన్నారండి. మనకి ఏదైనా రిపేర్స్ అయినా సరే, మనకి ఏదైనా మనం కస్టమైజ్ చేయించుకోవడానికి మోడల్ మనం చెప్పి చేయించుకోవడానికైనా సరే అన్నీ కూడా మనకి ఇక్కడ అందుబాటులో మనకి రిసీవింగ్ అది బాగుండడంతో పాటు అన్నీ కూడా ఇలా చూపిస్తున్నారండి. ఎందుకంటే మనం పెద్ద షాపులు కనుక్కునేసరికి ఇలా చెన్నైలో ఇది అని అనుకునేసరికి మనం వచ్చినప్పుడు మనకి నచ్చింది ఉందా లేదా మనకి డౌట్ వస్తూ ఉంటుంది. అలాంటిది కావాలి అని అనుకుంటే మనం చేయిస్తారా లేదా అని మనం అనుకుంటూ ఉంటాం కదా. అలా అన్నీ ఒకే షాప్లో మనకు దొరుకుతూ ఉంటే మనకు బాగుంటుందని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా చైన్స్ అవి చూసి ఇంక ఇలాగైతే బయలుదేరిపోయామండి ఇప్పుడు. ఇంకా మేము ఇంటికైతే వచ్చేస్తున్నాం ఇప్పుడు. చెప్పాను కదండి, షాపింగ్ అయితే జస్ట్ మనకి షోరూమ్ ఎలా ఉంటుంది ఏంటి, మనం చెన్నై వస్తే ఎలా చూసుకోవచ్చు, ఏ షాప్కి వెళ్ళొచ్చు అన్నది నేను వెళ్ళింది ఇప్పుడు మీకు చూపించానండి. ఇందులో చూసారు కదండి, ఎప్పుడూ కూడాను మనం ఏదైనా ఒక ఇప్పుడున్న దీనికి గోల్డ్ షాపింగ్ అనేసరికి చాలా రేట్ ఎక్కువ అని అనుకుంటున్నాం. ఎక్కడెక్కడ మనం కొనుక్కోవాలో మనం తడబడుతూ ఉంటాము. అది ఇలాంటి పెద్ద షోరూముల్లోనూ పెద్ద దీంట్లోనూ మనకి సిటీల్లోనూ ఎక్కడ ఏంటి అని మనకు అనిపిస్తూ ఉంటుంది కదా. అందుకని ఈరోజు అయితే సరవణ ఎలైట్ అయితే నేను వెళ్ళింది ఇందులో షేర్ చేశానండి.
ఇప్పుడు ఇంటికి బయలుదేరిపోతున్నాం కదండి. ఇంకా దారిలో అయితే మళ్ళీ చినుకు స్టార్ట్ అయిపోయింది. ఇంకా చూసుకుంటే ఇలా వచ్చేస్తున్నాము. మళ్ళీ చినుకు తగ్గే లోపల మళ్ళీ ఇలా వచ్చేద్దాం అనుకుంటే ఇంక వచ్చేస్తున్నామండి. ఈరోజు పెద్దగా ఇంకెక్కడికి వెళ్ళాలని అనిపించలేదండి, ఎందుకంటే ఆ షోరూమ్ చూసేసరికి టైం సరిపోయింది. ఇంక ఈ లోపల వర్షం స్టార్ట్ అయినా సరే మళ్ళీ ఇంటికి వెళ్ళడానికని ఉండదు అని అనుకుంటూ, ఎంత మనం పక్కనే అయినా సరే వర్షం అనుకునేసరికి చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటాం కదా. ఎండలో అయినా వెళ్ళిపోతామేమోనండి, కానీ వర్షంలో మాత్రం కొంచెం ఇబ్బందిగానే ఫీల్ అవుతూ ఉంటాము. ఇప్పుడైతే ఇంక ఇంటికైతే ఇంక ఇలా స్టార్ట్ అయిపోయి ఇంక ఇంటికైతే వచ్చేస్తున్నామండి ఇప్పుడు. అంతేనండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.